పిచ్చెక్కిస్తాం పిచ్చెక్కిస్తాం ఇవాళ.
ఓ పిచ్చెక్కిస్తారంట. పదండి. నాకు ప్రిన్సెస్ కార్డ్ ఇచ్చారు చూడండి, నేను ప్రిన్సెస్ అని. వెళ్ళొచ్చి చెప్తా ఫ్యూచర్ ఎలా ఉందో టైం మిషన్ లో మనకి. మేము రైడ్కి రాగానే దాని గురించి చర్చా వేదిక, ఆ రైడ్ ఎలా ఉంటది. ఇమాజినేషన్ ల్యాబ్ బాగుంది రైడ్, కానీ నాకే కొంచెం తల తిరిగినట్టు అయింది. ఒకటేసారి జమ్మని పైకి లేపారు. మనకి స్పేస్లోకి వెళ్ళడం అలవాట్లేదు కదా, అందుకనే. ఇదేమన్నా ఏటీఎం కార్డా? ఇది కూడా దాచిపెట్టుకుంటున్నావు. కార్డులో పోతే రైడ్ లెక్కనీరా. మిలియన్ సబ్స్క్రైబర్స్ నాకు కావాలి, నాకు కావాలి. ఇదే గోల నాకు. ఇంకా తీయనబ్బా వీడియోస్ మానేసపో. హాయ్ హలో నమస్తే, welcome back to my channel Dattakeerthi Telugu vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఇప్పుడైతే మేము వెకేషన్ కోసం అనమాట ఫ్లోరిడా ట్రిప్ వేసాము. అది కూడా వెనక మీకు సీనరీ చూస్తే తెలిసిపోతుంది కదా, డిస్నీకి. సో డిస్నీలో ఫస్ట్ డే మేము ఒక్కలమే కాదండి, మాతో పాటు ఒక ముగ్గురు ఫ్యామిలీస్ కూడా వచ్చారు. చూద్దాం పదండి, let's go. మేము వచ్చేసరికి ఒక నలుగురు ఫ్యామిలీస్ వచ్చాం అనమాట. అందరం కలిసి ఒక ఎయిర్బిఎన్బి హౌస్ లాంటి హౌస్ అనమాట ఇది. అన్నీ నాకు ఐదు బెడ్రూమ్స్ ఉంటాయి, కిచెన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. మనమే వంట చేసుకొని ఇక్కడ నాలుగు రోజులు ఉండాలనుకుంటే ఇలా తీసుకుంటారు. సో ఈ ఇంటి టూరు నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. యాక్చువల్లీ చాలా పెద్ద ఇల్లు. సో ఫస్ట్ డే వచ్చేసరికి మనం ఎక్కడికి వెళ్తున్నాం, పార్కు అండ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది చూద్దాము. సో ఇప్పుడైతే ఆల్రెడీ అందరూ స్టార్ట్ అయిపోయారు, నేనే late. So let's go. And ఎవరెవరు వచ్చారంటే రాజేష్ గారి ఫ్యామిలీ అండ్ తేజ వాళ్ళ ఫ్యామిలీ అండ్ రాజేష్ వాళ్ళ సిస్టర్ ఫ్యామిలీ అనమాట. అండ్ తరణి గారు మీకు తెలుసు, మా ఫ్యామిలీ, ఇంకొక బాబు అనమాట. సో మొత్తం వచ్చేసరికి ఒక ఫైవ్ ఫ్యామిలీస్ వచ్చాము. ఒహాయో నుంచి ఇక్కడికి మేము డ్రైవ్ చేసుకుంటూ వచ్చాం అనమాట, మధ్యలో ఒక చిన్న బ్రేక్ వేసి. సో అదనమాట సంగతి. సో పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారని ఈసారి ఇక్కడికి టూర్ వేసాం. Let's go. ఇంకా లేట్ చేయకుండా మనం డిస్నీ వెళ్ళి ఎంజాయ్ చేద్దాం. Okay, let's go. చాలా వరకు షార్ట్సే వస్తాయి, ఇదైతే కంప్లీట్ వీడియో అనమాట. బాయ్. అసలు క్వీన్ విక్టోరియా, ఓ సూపర్ చైతు. ఎక్కడికి ఎక్కడికి ఒక దూరంగా ఉండాలి. నువ్వు కూడా సూపర్ చైతు. ఎక్కడికి గట్టిగా చెప్పవే. ఓకే, సో గాయత్రి వాళ్ళ ఫ్యామిలీ, రాజేష్ గారు వాళ్ళ ఫ్యామిలీ. ఫ్లోరిడాలో ఫస్ట్ డే ఏ పార్క్ అండి?
EPCOT
EPCOT park. EPCOT ఓకేనా? Let's gonna? ఇంకా అందరూ వెళ్దాం, let's go. Chaitu పద.
పిచ్చెక్కిస్తాం పిచ్చెక్కిస్తాం ఇవాళ.
ఓ పిచ్చెక్కిస్తారంట, పదండి. ఆ పిచ్చే కావాలి, పిచ్చెక్కిస్తావా? Let's go.
మేము ఓహా నుంచి వచ్చేటప్పుడే కావాల్సిన కూరలు అండ్ కిచెన్ కిచెన్కి సంబంధించిన అంటే ఇన్స్టా పాట్లు, కూరగాయలు అన్నీ తెచ్చుకున్నాం. సో పొద్దున వచ్చేసరికి టమాటా రైస్ చేసాము. ఇప్పుడు పిల్లలకి కొంచెము బ్రెడ్ ఆమ్లెట్ అలా వేసేసి టమాటా రైస్ ప్యాక్ చేసుకుని అక్కడ తీసుకెళ్తున్నా. అక్కడ ఫుడ్ బాగోదా అంటే బాగానే ఉంటుంది, కానీ ఎందుకు రిస్క్ అని చెప్పి పిల్లలకి మాత్రం తీసుకెళ్ళిపోతున్నాం. సో మేమైతే కొంచెం లైట్గా అలా తిన్నాం. జిలేబీ, బెల్లం జిలేబీ, బెల్లం. వాళ్ళందరూ కార్లో ఎక్కారండి.
ఆ.
నేనా లేటు?
ఆహా, లేదు. ఆ, మీ- మీరే ఉన్నారు. హాయ్, ఇవన్నీ జ్యూసెస్ ఒకసారి డోర్ పెట్టేసి వద్దాం.
యా, నేను కూడా వస్తున్నా. అయితే స్వీట్ చూస్తే ఆగలేం, తినాలనిపిస్తుంది. వస్తున్నా. Let's go.
Hi.
First day అన్నమాట, పార్క్ వెళ్తున్నాం. ఇప్పుడే ఇంట్లో నుంచి బయటికి బయలుదేరాం. సో మా కార్లో వచ్చేసరికి నీ పేరేంటి?
హలో, మా వెనకనే వస్తున్నారా?
Nada. Subscribe.
Subscribe అంట. మా తిస్సు చెప్పినందుకంటే Subscribe చేయండి.
Pikachu. My name is Subscribe.
Hello, మా వెనకే వస్తున్నారా?
My name
My name is Pikachu. My name is Billy Subscriber. My name is Charizard.
my name is నా నా పేరు వచ్చేసి లైక్, నీ పేరు వచ్చి కామెంటా?
My name is Comment. My name is Comment.
Arjun name is comment అంట. కామెంట్ చేయండి అర్జున్ పేరు మీద, ఓకేనా?
Okay. My పేరు Million Subscriber.
వెనకనే ఉన్నారా?
Million subscribers నాకు కావాలి, నాకు కావాలి.
ఏదో డిజ్నీ.
నేను సబ్స్క్రైబర్.
హాయ్.
డిజ్నీ వాళ్ళు అక్కడ పెట్టు.
నేను నేను టాప్.
డిస్నీ వచ్చింది, ఇదిగో
ఆ,
Yeah!
Disney magic world. So డిస్నీకి వచ్చిన వాళ్ళు చాలా మంది హోటల్స్ లో ఉంటారు కదా, హోటల్స్ నుంచి కూడా డిస్నీకి, యూనివర్సల్ స్టూడియోకి బస్సెస్ ఫెసిలిటీ ఉంటుంది. సో ఆ బస్సులు పొద్దున్నే పిక్ చేసుకొని అక్కడికి తీసుకెళ్లి డ్రాప్ చేస్తాయి. ఆ మనం క్యాబ్స్ లోనే వెళ్ళాల్సిన అవసరం లేదు. డ్రాప్ చేయడం వరకు డ్రాప్ చేస్తే కానీ తీసుకొచ్చేటప్పుడు మాత్రం ఉండదు, మనం క్యాబ్స్ లో రావాలి అంతే. ఒకసారి వెళ్ళొచ్చినామని అడుగుదాం, ఎన్ని పార్కులు ఉంటాయి? ఎన్ని పార్కులు ఉంటాయి అబ్బా?
Four theme parks: Magic Kingdom, Epcot, Hollywood Studios, Animal Kingdom.
Four Animal Kingdom. Okay, ఒక పార్క్ లోంచి ఇంకో పార్క్ లోకి వెళ్ళడానికి కూడా bus facility ఉంటదంట, అంతేనా?
Bus
వాకింగ్ కూడా వెళ్ళొచ్చు.
వాకింగ్ వెళ్తే రేపు వెళ్తారండి.
అది వాకింగ్కి వెళ్తే రేపు పొద్దున్న వెళ్తారంట. అది ఇవన్నీ ముందు జాగ్రత్తకి మేము చెప్తున్నాం చూడండి.
అయిపోయింది.
ఏ ట్రైన్ కూడా ఉన్నట్టు.
First park Epcot.
ఇదిగో ఇదే EPCOT.
ఇండియా నాదే. అదిగోండి వాళ్ళే
EPCOT లోకి పార్కింగ్ కోసం థర్టీ డాలర్స్ అంట చెక్ చేస్తున్నారు.
హలో చూడండి, మా కారు కూడా మాకు దగ్గర దగ్గర పెడదాం, మళ్ళీ మీరు ఎక్కడో పెట్టి మేము ఎక్కడో పెట్టి.
సో auto standard వచ్చేసరికి థర్టీ డాలర్స్, మిగతావన్నీ అట్లా ఉన్నాయి ప్రైజెస్.
Okay, I gonna
ఎప్కాట్ ఓపెన్ చేసేది నైన్కి, క్లోజ్ చేసేది నైన్ థర్టీకి.
నైన్ థర్టీ
అబ్బో పర్లా, అదే పిఎంఏ.
పిఎం.
I don't see an Epcot.
అక్కడ చూడరు ఏదో
అగో బాల్, గోల్ఫ్ EPCOT Bala? EPCOT చూడు ఎంత బాగుందా.
Ah, it's so ginormous!
Globe night super ఉంటుంది. ఇప్పుడేమి colours night colours.
Parking parking అంటే పద్ధతి. చూడు ఎంత లైన్ గా పెట్టిస్తున్నారు
అదే మనం అనుకోండి యూనివర్సల్లో మీ ఇష్టం, యూనివర్సల్ మేము పార్కింగ్ చేయలేదు తెలియదు, కానీ I thought వాళ్ళు పట్టించుకోరేమో అనుకున్నారు.
చూడు, ఎంత లైన్ గా ఎన్ని పా ఎన్ని ఉన్నాయో.
అంటే వెతుక్కోవడం టైం వేస్ట్ కదండి.
hopefully మనం ఒక దగ్గర ప- అంటే ఒక రెండు ప- రెండు కార్లు ఇటు పక్క అటు పక్క ఉంటాయి, but should be fine sir.
అందులోనూ వాళ్ళకి ప్లేస్ కూడా వేస్ట్ కాకూడదు కదబ్బా. అందుకు ఎలా చేయాలో చెప్పడానికి ఇంతమంది ఉన్నారు అసలు. అదిగో చూడండి ఎంతమంది ఉన్నారు.
ఏ వాళ్ళ వెనకాల పెట్టామా ముర్రాన్ అయితే.
ఇలాంటి ట్రిప్పులకు వచ్చేటప్పుడు కంపల్సరీగా స్ట్రోలర్స్ కావాలి. సో అందుకని చెప్పి స్ట్రోలర్స్ తెచ్చుకున్నాం.
Looks like really.
ఎండగానే ఉంది కానీ
Big one నాన్న is getting see.
నాన్న తెస్తున్నాడు. ఉండు ఇక్కడే ఉండు. ఆ వెళ్ళు, ఆ గో.
Mine.
So ఇంకా స్టార్ట్ అవ్వడమే.
శబరి నీకెందుకు రా స్ట్రోలరు?
ఎక్కనే ఏం కాదు, కొంతసేపు అయిన తర్వాత కాళ్ళు నొప్పులు పడితే కంపల్సరీ కావాలి స్ట్రోలర్స్.
Uh,
మాకు బ్యాగులు పెట్టుకోవడానికన్నా కావాలిగా.
అదిగో వాడు స్ట్రోలర్ నెట్టు మరి.
wait, let's get out quick, Amma. Amma, stop.
ఆపుతున్న ఎప్కాట్కి వచ్చేసాం, ఇప్పుడే లోపలికి వెళ్ళాలి, వెళదాం పదండి.
Now look, look.
So ఇదే EPCOT, ఒక బాల్ లా ఉంటుందంట. అది EPCOT. వెళ్దాం పండి, లైన్లో నించోవాలి ఇంక ఇప్పుడు. లైన్లోకి వచ్చాం మేము, వేరే లైన్లోకి వచ్చాం ఎందుకంటే బ్యాగ్ ఉంది కాబట్టి బ్యాగ్ చెక్ చేయాలి. సో అందుకని చెప్పి in person in person check చేస్తున్నారు. సో చెకింగ్ వచ్చేసరికి బాగా చేశారు. యాక్చువల్లీ నాది హ్యాండ్ బ్యాగ్ కాబట్టి చెక్ చేశారు. సో బ్యాగ్లో ఏమన్నా ఉన్నాయని చెప్పి చెక్ చేశారు. కానీ ఫుడ్ ఎలా చేస్తారు మాకు ఇది డౌట్ చాలా ఉండే, అందుకని చెప్పి తీసుకురావాలో వద్దాం అనుకున్నాం. బట్ ఫుడ్ ఎలా చేస్తారండి, పిల్లలకి తీసుకురావచ్చు, వాటర్ ఫుడ్ ఎలా చేస్తారు. ఓ నేను మాట్లాడుకుంటే ఎటో వెళ్ళిపోతాను. ఫుడ్ ఎలా చేస్తారు అంటే బ్యాగ్ అంతా తీసి మనల్ని పర్సన్గా కూడా చెక్ చేస్తారు ఇట్లా ఇట్లా అట్లా. కానీ ఫుడ్ ఎలా చేస్తారో లేదా అని మాకు భయం వేసింది. బట్ ఓకే ఎలా చేశారు.
ఇది జస్ట్ టికెట్, అందరు లైన్లోకి అవసరం లేదు.
అక్కడికి వెళ్దామా మనం? మన లైన్ అక్కడ కదా.
అవును, వాళ్ళు జస్ట్
సో ఇక్కడ వచ్చేసరికి డిస్నీకి సంబంధించిన టికెట్స్ కొండం, అంతేనా? అంతేనా? ఇక్కడ ఇక్కడికి వచ్చేసరికి డిస్నీకి సంబంధించిన రైడ్లకు సంబంధించిన టికెట్లు తీసుకోవాలి. అండ్ వ్యాగన్ ఉంది కదా, పిల్లలు వ్యాగన్ వేసుకుని వచ్చారు, రెడ్ కలర్ది, పిల్లలు పెట్టేది అది. ఆ అది వాళ్ళు ఎలో చేయకపోతే అక్కడ పెట్టేసుకోవాలన్నమాట. మా చైత్ర వేసుకుని చూడండి రెడ్ కలర్ వ్యాగన్, ఆ వ్యాగన్ లోపలికి ఎలో చేయకపోతే అక్కడ డ్రాప్ చేస్తారు. అందుకని చెప్పి మేము ఈ చిన్న స్ట్రాలర్లు తీసుకున్నాం వాల్మార్ట్లో, పిల్లలు కొంచెం నడవలేకపోతే యూజ్ అవుతుంది కదా అని. సో పిల్లల్ని ఇద్దరు ఉంటే అలా వ్యాగన్స్ తీసుకుని వెళ్తారు. సో టికెట్ల కాస్ట్ వచ్చేసరికి ఇగో ఇట్లా ఉన్నాయి టికెట్లు. సో పదండి, ఫస్ట్ డే టికెట్స్. ఇంకా పరుగు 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 స్టార్ట్. వా, ఎంత బాగుందో చూడండి. మనం ఆన్లైన్లో తీసుకున్న టికెట్ని ఇక్కడ స్కాన్ చేస్తారు. ఇది నీకే ఇస్తారండి. నాకు ప్రిన్సెస్ కార్డ్ ఇచ్చారు చూడండి, నేను ప్రిన్సెస్ అని. మా గాయత్రికి కూడా ప్రిన్సెస్సే.
నాకేమో
తరణి గారు మ్యూజిక్ లవర్ కాబట్టి గిటార్ ఇచ్చారు.
ఏ వీడు
ఏ అర్జున్ కి టాయ్ వచ్చింది. అంటే మీది మీదేంటిది?
Not easy.
వా గుడ్. ఏది ఫిష్ నీకు? వా, you are a music lover.
ఇది కార్డు
ఇదేమన్నా ఏటీఎం కార్డా? ఇది కూడా దాచిపెట్టుకుంటున్నావు.
త్రీ డేస్ పార్క్ టికెట్ card పోయిందంటే మళ్ళీ అదో పెద్ద ప్రాబ్లం.
కార్డులో పోతే రైట్ లెక్కనీరా? కార్డులో పోతే రైట్ లెక్కనీరా?
నువ్వు పార్క్లోకి రాలేవు.
అయ్యో అయ్యో, కార్డులు లేకపోతే పార్కులో రాలేమంట. ఆ ఇప్పుడు ఫోటో సెక్షన్ స్టార్ట్. ఈ పెద్ద గ్లోబ్ ముందు స్టార్ట్. ఈ గ్లోబ్ దగ్గర ఫోటో దిగడానికి గంట సేపు టైం వేస్ట్ చేసాం. ఆ దిగి ఫోటోలు ఎట్టకేలకి లైన్లో నించడానికి వెళ్తున్నాం రైడ్లు ఎక్కడానికి. పదండి, అప్పుడే ఫేస్ నల్లగా అయిపోయింది. ఫ్లోరిడా ఎండ మామూలుగా ఉండదు, ఎంత మేకప్ వేసినా అంతే. మన నిజ స్వరూపం బయటకు రావాల్సిందే. గ్లోబ్ కింద చూసారు ఎలా ఉందో? ట్రిప్పులకి కుక్కలను కూడా తెస్తున్నారు. సారీ, ట్రిప్పుకి కుక్కలను కూడా తెస్తున్నారు. సో కార్ట్లు ఎక్కడంటే అక్కడ పెట్టకూడదు, చిన్నపిల్లలు ఇక్కడ పెట్టుకోవాలి. పదండి పదండి. First ride start. Time twenty minutes, wait time twenty minutes. So ఈ రైడ్ వచ్చేసరికి ట్వంటీ మినిట్స్ ఉంది. మా చెల్లె తేజ, ఇగో మా అక్క హాయ్ హరిత. పదండి ఇంకా కుమ్ముదాం రైడ్. అమ్మో రైడ్ అంటే మరీ ఎత్తేసాడం కిందేసాడం కాదు కదా, అయితే పర్లా. లైన్లో నించున్నాడు చరణ్. వెళ్ళు.
సో మనం ఎక్కడెక్కడ ఏవే రైడ్లు ఉన్నాయి, అవి ఎలా ఉంటాయి, ఏంటి, ఎంత టైమింగ్లో ఉన్నాయి అనేది కూడా మనకి యాప్ ఉంటుంది. ఆ యాప్లో చూసుకోవచ్చు. సో ఇప్పుడు యాప్ చూద్దాం అనమాట. డిస్నీ యాప్, డిస్నీ యాప్లో చెక్ చేసుకోవచ్చు అన్ని. అది. సో ఎక్స్ప్రెస్ పాస్ కూడా ఉండే. దీనిలో రెండు లైన్లు ఉన్నాయి, ఎక్స్ప్రెస్ లైన్ ఒకటి, మామూలు లైన్ ఒకటి. ఎక్స్ప్రెస్ లైన్ కనుక వెళ్ళాలనుకో థర్టీ డాలర్స్ ఎక్కువ పే చేసి వెళ్ళాలి. అది కూడా మూడు రైడ్లే ఇస్తారంట, అంతకు మించి ఉండవు, అది వేస్ట్. కానీ వాళ్ళు ఇట్లా రావడం ఆలస్యం ఇట్లా లైన్లో కలుస్తున్నారు, టైం సేవ్ చేసుకోవచ్చు అనమాట వాళ్ళు. ఇప్పుడైతే రైడ్ లోపలికి వెళ్తున్నాం, ఎట్లా ఉంటుందో మరి తెలియదు. రైడ్ ఇదే.
నేను కూడా నేను కూడా నేను కూడా
నాకు భయం వేస్తుంది. స్పేస్ చూడు ఎలా ఉందో.
అమ్మ
ఓ ఇంత చిన్నదా ఇది, ట్రైన్ లా ఉంది యాక్చువల్లీ, చిన్నది. రైడ్ స్టార్ట్ అయ్యింది. నేను నా కొడుకు. ఫ్యూచర్ ఎలా ఉంటుందో చూస్తాం, వెళ్ళొచ్చి చెప్తా ఫ్యూచర్ ఎలా ఉందో టైం మిషన్ లోపలికి. ఏమండి సే హాయ్
ఫోన్ పడిపోయింది, జాగ్రత్త.
హాయ్.
మన ఫోన్ కూడా తీయనీరు అప్పుడు.
సో వెళ్దాం, ఫ్యూచర్ లోకి వెళ్దాం పండి. Are you ready Charan?
Oh my, it's going up, it's going up, it's going up.
Time machine will slowly Your time machine will slowly rotate backward and may stop momentarily.
Future.
For your safety,
వామ్మో అంత పైకి ఎత్తిస్తున్నాడు ఏంటి?
during your slow-moving journey, your time machine will
future లోకి వెళ్తున్నాం, చుట్టూ చుక్కలు.
Inventing the future one step at a time.
Okay,
Let's travel back in time together. I'll show you how our ancestors created the world we know today.
వామ్మో
And then it will be your turn to create the world of tomorrow.
ఎలి Wow elephant Shabari, దీన్ని ఏదో అంటారే, ఏంటిరా ఇది?
Ice Age? Mammoth.
మా మర్మెట్.
Mammoth.
అదిగో పిక్చర్స్ గోడ మీద వేసేవాళ్ళు చూసావా, డ్రాయింగ్ అలా వేసేవాళ్ళు పిక్చర్స్. ఆది మానవులు అంటారు వీళ్ళని చూసావా, గ్రీక్ వాళ్ళు. ఇలా గుర్రాలు రోయ్, హార్సెస్. నో బొమ్మలు అవన్నీ రోబోట్స్. హిస్టరీ.
But that is about to change.
ఓ రాసి రాసి పడుకుపోయిందామా, పడుకుంది పాపం. గురక కూడా తీస్తున్నారా దేవుడా. అగో ప్రింటింగ్ ప్రెస్ చరణ్, ఫస్ట్ ప్రింటింగ్ ప్రెస్ కనుక్కున్నారంట. అగో మూవబుల్ టైప్ చూసావా, ఫోర్టీన్ ఫిఫ్టీస్. అగో మ్యూజిక్
In every field, and the result is an incredible explosion of innovation we call the Renaissance.
Music instruments కనుక్కున్నారు. అగో డ్రాయింగ్ వేస్తున్నారు ఇక్కడ. అగో డ్రాయింగ్ వేస్తున్నారు ఇక్కడ. దాని గురించి హిస్టరీ అంతా మనకి వెనక మైక్ ఉంటది, ఆ మైక్ లో చెప్తుంటారు. ఇగో శిల్పాలు చెక్కుతున్నారు ఇట్లా, శిల్ప్ శిల్పులు అంటారు వాళ్ళని. అదిగో అట్లా మన అదిగో పైన చూడు, ఈజిప్షియన్స్ అలా లైన్గా వస్తున్నారు.
Please remain seated, time travelers. Attention, travelers.
చూసారా ఎంత బాగుందో, సూపర్ స్కై ఎంత లైట్.
Who lets you know what your body needs to keep you going strong.
Future ఇలా ఉంటదంట.
Things are A-okay. And now you're ready to start your
నేను చేసా
మావాడు క్రియేట్ చేశాడు ఈ Future ఇప్పుడు.
healthy day.
ఓ
Rocket bike.
While you're getting the exercise that you love, sensors in your clothing will keep track of your vital signs, making sure you get the ultimate workout.
One thirty seven మా వాడిది number.
And sensors will even relay your health info to a smart menu, which guides you to healthy food choices customized to your taste.
నీకు ఎలా కావాలో future అంటే వాడు క్రియేట్ చేశాడు ఈ future ఇప్పుడు. వా, రోబో నీకు సర్వ్ చేసింది. అమ్మాయి ఎవర్రా?
నువ్వు
ఓ నేనా, ఓకే. నేను అంత ఎంగుకున్నానా?
You'll live a longer and healthier life, so celebrate, enjoying good times with the friends you love, because your future is too good to miss.
ఓ నేను అనుకున్నానా? నాన్న, నేను, నువ్వు, మీ వైఫ్.
I like that. Health.
The end, or should I say the beginning of your future.
and future అయిపోయింది. Oh good good. Driving చేస్తున్నాడు Charan. Come on come on come on come on, స్లోగా. రైడ్ అయిపోయిన తర్వాత గేమ్స్ ఉన్నాయి, ఆడుకుంటున్నారు అందరూ. స్పేస్ గ్లోబు, మేము ఒక్కళ్ళమే ఇటు వచ్చి ఆడుకుంటున్నాం, మా వాళ్ళు ఎత్తుక్కుంటున్నారేమో మమ్మల్ని.
Let the good times roll! Woohoo! You win one cent!
Imagination lab బాగుంది యాక్చువల్లీ. ఇప్పుడు ల్యాబ్కి వెళ్ళి చూడాలంట. చరణ్ వెళ్ళు వెళ్ళు చరణ్. అది సౌండ్ అందులో పెడితే సౌండ్ వస్తుంది, మ్యూజిక్ వస్తుంది. యా ఫాలో మీ అంట, మా అబ్బాయి చెప్తాడంట.
Touch a lighted panel to begin. Then follow the pattern.
Pattern Wait, touch ఒక్కరు చేయాలి అది
Touch a lighted panel to begin. Then
పిల్లల్ని.
touch a lighted panel to begin. Then follow the pattern.
అది వెళ్ళు చరణ్, టచ్కి వెళ్ళు. లైట్ ఎక్కడ వెలిగితే అక్కడ వెళ్ళాలి కదా.
Auntie, remember the... Auntie, I know you got scared when
Ride time అయిపోతుంది. పదండి పదండి పదండి. బొమ్మలు ఉంటే మేము అంతే,
What time is ten?
బొమ్మల దగ్గర ఎక్కువసేపు ఉంటే బొమ్మలు కొనాల్సి వస్తుంది. రైడ్ అయిపోయిన తర్వాత ముందు బొమ్మలు ఉంటాయి. రైడ్ బాగుంది కదా కన్నా, చాలా బాగుంది. ఇమాజినేషన్, టచ్, స్మెల్ అన్నీ అన్నీ ఒక ల్యాబ్ అన్నమాట. అదే అదే ఒక్కళ్ళు ఎక్కితే అందరు ఎక్కాలి. ఇప్పుడు ఆయన తిడుతున్నాడు వీడియోస్ తీస్తుంటే, అందుకే నేను ఇంక తీయనబ్బా, ఇంక తీయను వీడియోసే తీయను.
అవుతున్నారు. ఎంతసేపు తిరుగుతావు? తీయద్దు, ఏదో ఫాస్ట్ ఫాస్ట్ తీసుకోవాలి అన్ని వీడియోలు.
ఎందుకు మా ఫాస్ట్ ఫాస్ట్ గట్టి తీస్తారు? రాజమౌళి అయినా సరే నిదానంగానే చేస్తాడు పని.
ఇది నిదానంగా టైం రైట్ టైం అంటల్లా.
సంవత్సరం చేస్తాడు, సంవత్సరం ఏంటి మూడు నాలుగు సంవత్సరాలు తీస్తాడు సినిమా. నేను ఫాస్ట్ గానే తీస్తున్నా, ఇదే గోళ నాకు. ఇంకా తీయనబ్బా వీడియోస్, మానేసా పో.
Now your weapon is. I I I I Yeah. You can't tell me I'm invincible.
చాలా చాలా బాగుంది.
ఈ థీమ్ పార్క్ లో ఇదే బెస్ట్ రైడ్.
ఓ ఈ థీమ్ పార్క్ లో ఇదే బెస్ట్, కానీ చాలా బాగుంది యాక్చువల్లీ.
నాకు బై ఫార్ ఇదే నచ్చింది. ముందు కూడా అప్పుడు కూడా గంట పైన వెయిట్ చేశాను.
పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేశారు. ఓ దిసు వెయిట్, చాలా బాగుంది యాక్చువల్లీ. ఏం చేస్తున్నారు బాయ్స్? బాయ్స్
Now you have a two player game. Now we can both play.
Hello Charan అన్న.
Auntie,
ఇక్కడ చరణ్ అండ్ చరణ్ అండ్ ఇక్కడ Varun and Chaitra. Chaitra hi Chaitu, princess ఈమ మాకు.
one game.
ఇక్కడేమో తిస్సు అండ్ చరణ్, ఇక్కడేమో Arjun and Gayatri aunty. Hi Arjun, hi hi Gayatri, hi అండి. ఏదో ఒకటి తీసుకురా క్లాస్.
వెయిట్ వెయిట్, మనం ఆల్రెడీ ఫస్ట్ లో ఉన్నాం కదా.
తిరగడమే సరిపోతుంది. ఆ బజార్లు బజార్లు వీధులు వీధులు తిరుగుతున్నాం. ఒక్కొక్కరు కూల్గా చిల్లుగా వస్తున్నారు. ఎండలేదు కాబట్టి సరిపోయింది, కానీ బిల్డింగ్లన్నీ పాత కాలపు బిల్డింగ్ లాగా ఉన్నాయి.
మేము ఎక్కడికి నడుస్తున్నామో మాకైతే తెలీదు. అగో ఎదురుగా తరణి గారు ఉన్నారు కదా, గాయత్రి, వాళ్ళనైతే గుడ్డిగా ఫాలో అయిపోతున్నాం. వాళ్ళు ఎక్కడికి వెళ్తే మేము అక్కడికి, అంతేనండి? అంతే. మా వాడిని మా ఆయనకి ఇచ్చాం. ఈ ట్రాలీలు ఉండబట్టే పిల్లలు నడవరు. కష్టపడుతున్న జీవి. రైడ్ కన్నా ముఖ్యంగా ఏదన్నా రైడ్లో కూర్చుంటే బాగుండు అనుకుంటున్నారు జనాలు, అంత కాళ్ళు నొప్పులు పడుతున్నాయి. అంతేనా? అంతే. అమ్మా, ఇప్పటిదాకా మేము అన్నీ ఎక్కువ చిన్న చిన్న రైళ్ళు, పెద్ద రైళ్ళు కూడా కాదు.
అది పైకి తీసు.
జిప్పు జిప్పులైనా ముందు మేము రైడ్కి రాగానే దాని గురించి చర్చా వేదిక. ఆ రైడ్ ఎలా ఉంటది, ఎలా ఉంటది ఆ రైడ్ ఇంతకీ? పదండి మేము వస్తున్నాం. చర్చా వేదిక. సో ఇప్పుడే ఆ రైడ్కి వెళ్ళి వచ్చాం. వన్ అవర్ నుంచో రైడ్కి వెళ్ళాం, కానీ అంతేం బాగాలేదు, జస్ట్ పర్లేదు అనిపించింది, బాగుంది.
Yeah, this, this is the first water one. It was like.
కానీ యూనివర్సల్ స్టూడియోలో రైడ్లే బాగున్నాయి యాక్చువల్లీ వీటితో కంపేర్ చేసుకుంటే. ఇవన్నీ మా మామూలుగా ఉన్నాయి యాక్చువల్లీ, అంత మరీ బంపర్గా అయితే లేవు. అవి బాగున్నాయి, థ్రిల్లింగ్గా. హీరో అసలు వాటర్ భలే ఉంది చూడండి. బోటింగ్ కూడా ఉంది ఇక్కడ, కావాలంటే బోటింగ్ కూడా వెళ్ళొచ్చు. ఇదంతా ఒక పార్కే, నడవడానికి చాలా టైం పడుతుంది. కొన్ని రైడ్లు అయితే కంప్లీట్ చేసుకొని ఇప్పుడు ఇంకో కొన్ని రైడ్ల కోసం వెళ్తున్నాం. ఆటో చూడండి ఎట్లున్నాయో. ఇదిగో బోటింగ్ కూడా వెళ్ళొచ్చు, అట్లా తీసుకెళ్తారా. వాతావరణం అంతా చల్లగా అయిపోయింది, వాతావరణం అంతా చల్లగా అయిపోయింది. మనకి ఒహాయోలో అయితే చల్లగా ఉంటుంది, కానీ ఇక్కడ ఫ్లోరిడాలో అయితే ఎండగా ఉంటుంది, అటు చల్లగా ఉంటుంది. వాతావరణం ఎప్పుడు ఎలా మారుతుందో చెప్పలేము. సో ఇప్పుడైతే ఇంకో రైడ్ కోసం ఇటు వెళ్తున్నాం. Let's go. ఇలా బాగుంది అసలు. ఎవరెవరు బల్బులు
క్లారిటీ కనపడుతుంది.
చేస్తాయి.
ఇన్స్టాగ్రామ్ ఏంది, మళ్ళీ ఫేస్బుక్, యూట్యూబ్ తెచ్చుకోవచ్చు.
అవును, ఆకలేసి ఏదో ఒకటి తిను. బ్రేక్లప్పుడు ఇట్లా ఆగి కొంచెం స్నాక్ తినాలి. ఇక్కడ ఒక స్పేస్ స్పేస్ రైడ్ ఒకటి ఉంది, అది బాగుందని చెప్పి చరణ్ మళ్ళీ ఎక్కడానికి వెళ్ళాడు. అందుకని చెప్పి మేము వెయిట్ చేస్తున్నాం ఇక్కడ. బాగుంది రైడ్, కానీ నాకే కొంచెం తల తిరిగినట్టు అయింది. ఒకటేసారి జమ్మని పైకి లేపారు. మనకి స్పేస్లోకి వెళ్ళడం అలవాట్లేదు కదా, అందుకని. స్పేస్ సంబంధించినవన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ నుంచి చరణ్ వాళ్ళు వస్తారని వెయిట్ చేస్తా ఉన్నా.